నమస్కారం పత్రికేయులందరికీ, మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి అందరికీ నమస్కారాలు. మరి mandapeta పట్టణంలో నిన్న జరిగినటువంటి గారు కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు mandapeta లో నిన్న జరుపుకోవడం జరిగింది. అంటే ఆ సమావేశం అనేటువంటిది జిల్లాకు సంబంధించినటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి సమావేశం. అది సుమారు ఒక 20 రోజులు, నెల రోజుల నుంచి డేట్ ఇచ్చి చేసినటువంటి ప్రయత్నంలో ఎంత వెలవెలపోయింది ఆ సమావేశం జనాలతోటి అనేటువంటిది నిన్న అన్ని టీవీల్లోని అన్ని ఛానల్లోని అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది, ఎంత ప్రయత్నం చేసినా మీకు జనాలు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పడానికి ఈ సభ ఒక నిదర్శనం. దీనికి ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి. మొన్ననే ycp పార్టీ తరపుని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతోటి ఒక సమావేశాన్ని, కార్తీక సమారాధన అనేటువంటిది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అనేటువంటి పేరుతోటి ఏర్పాటు చేస్తే ఈ విధంగా పార్టీ అభిమానులు, నాయకులు, ప్రజలు ఆ సమావేశానికి వచ్చారనేటువంటిది మీరు చూశారు. ఒక్క 2 రోజుల పిలుపులో 2-3 రోజుల్లో చేసినటువంటి ఏర్పాట్లతోటి అది. అంటే ఇక్కడ ఇది కార్తీక వన సమారాధన అనేటువంటిది భోజనం కోసమే రావటం అనేటువంటిది కాదు, పార్టీ మీద ఉండేటువంటి అభిమానంతో వచ్చినటువంటి నియోజకవర్గ ప్రజలు, ఓన్లీ నియోజకవర్గం, ఒక్క mandapeta నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమారాధన కార్యక్రమం అది. ఈరోజు ఇది జిల్లాకు సంబంధించినటువంటి కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంత జాకీలు ఇచ్చుకుని లేపినప్పటికీ జోగేశ్వరరావుని లేపుతారనేటువంటి ప్రయత్నంలో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అనేటువంటిది అంటే మీ మీటింగ్లు ఎక్కడ పెట్టుకోవాలనేటువంటిది మేము నిర్ణయించడం కాదు, మీరు పెట్టినటువంటి దాని ఉద్దేశాన్ని చెప్పాలనేటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి సమావేశం పెట్టుకుంటే అమలాపురం అయితే ఎటు చూసినా ఒక గంట ప్రయాణంలో అందరూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఏ నియోజకవర్గం నుంచేనని. తీసుకొచ్చి mandapeta లో పెట్టడానికి గల ఉద్దేశం మీరు జోగేశ్వరరావు గారికి బూస్ట్ ఇప్పిద్దామని చెప్పేసి మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ప్రజల్లో లేనిది మీరు నేను చేసినంత మాత్రం ఏం జరిగేది కాదు ఇది. దీంట్లో మీరు ఈ సమావేశంలో మాట్లాడుతూ కొన్ని విషయాలు మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు ఇక్కడ చెప్పారు. ఆయన సుమారు 500 కోట్ల రూపాయలతోటి 500 కోట్ల రూపాయలు నేను ఇక్కడ అవినీతి చేశాననేటువంటి చెప్పారు. అంటే మీకు తెలియకపోవచ్చు, ఈ లెక్క బాగా జోగేశ్వరరావుకి తెలుసు కాబట్టి 2014 నుంచి 19 వరకు ఇందాక మీరు మాట్లాడినప్పుడు చెప్పారు, ఉచిత ఇసుక ఇచ్చానని చెప్పేసి అన్నారు. 2014 నుంచి 19 వరకు ఏదైతే ఉచితంగా ఇసుక ఇస్తున్నానని చెప్పేసి డ్వాక్రా సంఘాలని ఆర్గనైజేషన్గా పెట్టారు మీరు. ఆ డ్వాక్రా సంఘాలుగా ఆర్గనైజేషన్ పెట్టినప్పుడు ఏ విధంగా ఆ డ్వాక్రా సంఘాల్లో మాకు కూడా అవకాశం కల్పించండి అని అడిగినటువంటి కోరుమిల్లి గ్రామానికి సంబంధించినటువంటి మహిళల్ని దారుణంగా కొట్టి పోలీసులతోటి తరిం తరిం కొట్టించి అరెస్ట్ చేసి కపిలేశ్వరం హాస్పిటల్ నుంచి ఆలమూరు పోలీస్ స్టేషన్కి పంపేటువంటి టైంలో నేను రామచంద్రపురం ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజున ఇక్కడికి వచ్చి నేను అడ్డుకుని వాళ్ళని పోలీసు వాళ్ళ మీద గొడవ పెట్టి ఆ వ్యాన్లోకి ఎక్కించినటువంటి వాళ్ళని దింపి మళ్ళీ కోరుమిల్లి పంపించడం జరిగింది. నేను ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక అయితే డ్వాక్రా సంఘాల వాళ్ళని తరిం తరిం కొట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ రోజు మీరు చెప్పినటువంటి జోగేశ్వరరావు గారు ఇక్కడ ఆయన కొంతమంది బినామీలు పెట్టుకుని ఇసుక దోసేస్తుంటే మన ఆ రోజుకి మీ పేపర్ అయినటువంటి ఈనాడు కానీ, జ్యోతి కానీ, అదేవిధంగా TV5లో కానీ, ABN ఛానల్లో కానీ, ఎన్నాటిలోని కూడా జోగి ఇదే పాడిందే పాటరా పాసిపల్లి దాసరా అని అత్తమాని ఇది చెప్పడం నాకు సిగ్గు ఉంది. మీకు సిగ్గు లేనప్పుడు ఇంకా నేను తప్పదు చెప్తున్నాను. ఇదే విషయం గురించి అనేక సార్లు చెప్తున్నారు మీరు ఇక్కడ అవినీతి జరిగిందని. మరి ఆ పేపర్లో ఇసుకాసురుడు అని చెప్పేసి ఒక బిరుదు కూడా ఇచ్చారు జోగేశ్వరరావుకి. ఇది వాస్తవం కాదా అనేటువంటిది ఒకసారి మీరు చెప్పమనండి ఆయన జోగేశ్వరరావుని. ఇసుక గురించి మాట్లాడటానికే మీకు ఏ విధమైనటువంటి నైతికత ఉంది? ఈనాడు పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో 4,000 కోట్ల రూపాయలు ఇసుక అక్రమ రవాణా జరిగింది, అవినీతి జరిగిందని చెప్పేసి ఆ రోజునే ఈనాడు పేపర్ రాసింది. మరి ఎన్ని మీకు కనపట్టలేదా, గుర్తుకు రావట్లేదా? ఈ విధంగా మాట్లాడుతూ 500 కోట్ల రూపాయలు ఇసుకి మట్టి నేనేదో ఇక్కడ అమ్మేశానని చెప్పారు. ఇది పర్మిషన్ లేవంటున్నారు. పర్మిషన్ లేవు, పర్మిషన్ లేకపోతే ఆపించవచ్చు కదా మీరు. ఇంక ప్రతిపక్షంగా ఏంటి మీ పాత్ర ఏంటి? మీరు ఎందుకు ఇంకా నేను పర్మిషన్ ఉన్నాయి మేము తోలుకుంటున్నామని నేనేం చెప్పట్లేదు, నాకు ఏ విధమైనటువంటి సంబంధం కూడా లేదు దీంతో. ప్రభుత్వం అది ఆక్షన్ పెట్టి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కాంట్రాక్టర్లకు ఎవరికో ఇస్తే 2 సంవత్సరాలకే సుమారు 1,400 కోట్ల రూపాయలకి ఎంతకో ఇవన్నీ పాటలు పెట్టినట్టు చెప్తే తెలుసుకున్నటువంటి విషయాలు. మరి అటువంటి అప్పుడు ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది, ఈ పాట పెట్టిన డబ్బు ఏమైంది, పాట పెట్టిన దాంట్లో నిబంధనలు ఏమున్నాయనేటువంటి అడిగేటువంటి పని ప్రతిపక్షాలది. అది చేయటం మానేసి దీనికి ఆ పర్మిషన్ లేదు ఈ పర్మిషన్ లేదని ఇక్కడ మాట్లాడతారు ఎందుకు? ఇల్లు ఆపాలి కదా మీరు, ఇదివరకే చెప్పాను. అదేవిధంగా మీరు మట్టి గురించి, కంకర గురించి, మట్టి దోసేస్తున్నారు, కొండల గురించి అన్నారు. మరి ఆయాల లాస్ట్ టైము ఇదే చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదో రచ్చబండ కార్యక్రమం అని చెప్పేసి ఏడుది నుంచి వచ్చి ఈ మీటింగ్లో మాట్లాడినప్పుడు ద్వారపూడిలో ఉన్నటువంటి కంకర గురించి మాట్లాడారు. అదేవిధంగా కేశవరంలో ఉన్నటువంటి కంకర గురించి మాట్లాడారు. ఇవాళ మాటలు ఎందుకు మాట్లాడటం మానేశారు? అదే thotatrimurthulu ఉన్నారు కదా ఇక్కడ, ఆయా thotatrimurthulu గురించి మాట్లాడినటువంటి మాటలు ఇవాళ ఎందుకు మాట్లాడలేదు మీరు? ఎందుకు మాట్లాడలేదు మీరు చెప్పలేరు, మీ జోగేశ్వరరావు గారు చెప్పలేరు, నేను చెప్తాను. రాళ్ళు ఇచ్చి కొడతాం ఇక్కడికి వస్తేని, ఆయన వల్ల మా ఊళ్ళో ఇన్ని మంచి పనులు జరిగినాయని చెప్పేసి జనం చెప్తుంటే ఊర్లోకి వస్తే తను తాను సీపిరి గట్టలు ఇచ్చి కూర్చుంటే అక్కడ వెళ్ళటం మానేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడట్లేదు ఇక్కడ మీరు. ఈవేళ మళ్ళీ చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో పర్మిషన్లు ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని నిలబడి రైతుల కోసం, రైతులకు కావాల్సినటువంటి ఎన్ని సమస్యలున్నా వాటిని పరిష్కారం చేయడానికి పుంత రోడ్లు, గ్రావెల్ రోడ్లు, అనేక రోడ్లు, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పనులు, ఇవన్నీ వాటికి కావాల్సినటువంటి గ్రావెల్ అంతా కూడా తరలిస్తున్నాం అక్కడ నుంచి, కేశవరం నుంచి. ఆ తరలిస్తేనే గారు ఆ కొండను తీసేసి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఆ విషయం గురించి ఆ మీటింగ్లో ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తులు ఈ రోజున మాట్లాడలేదంటే జనం చీయన్నారనేటువంటి విషయాన్ని గమనించినందుకు చాలా సంతోషం ఉందనేటువంటిది మీ ద్వారా మరి ఆ గ్రామాల్లో ఉద్యమం చేసినటువంటి కేశవరం గ్రామ ప్రజలకి, అదేవిధంగా జడ్మేడపాడు, ద్వారపూడి రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మరి ఇంకా 500 కోట్ల రూపాయలు నేను తినేసాను అంటున్నారు. ఈ లెక్కలన్నీ ఇందాకే చెప్పాను సార్ మీకు, ఈ లెక్కలన్నీ జోగేశ్వరరావు ఇచ్చి ఉంటారు మీకు. ఇది చాలా తప్పుడు ఆరోపణలు, తప్పుడు విధానాలు. పైగా ఇంకొక విషయం నా గురించి మాట్లాడుతూ ఆయన చాలా తెలివైనోడు, ఆయన ముందుగానే వాసన పసిగడతాడట. దీనికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు మీకు. ఎందుకంటే ఒక విషయాన్ని మీరు చెప్పకుండానే ఒప్పుకున్నందుకు. నేను వాసన పసిగట్టి వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చాను, రేపు రాబోయేది వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుందనేటువంటిది మీరు ఒప్పుకున్నందుకు మీకు ధన్యవాదాలు ఈ సందర్భంగా. ఇక రెండోది, ఈ వాసన పసిగట్టి నేను పార్టీలోకి వస్తే 175 సీట్లు పోటీ చేస్తే 75 సీట్లు 23 సీట్లకే పరిమితమైనటువంటి మన పార్టీ ఆ రోజు, మన పార్టీ ఎందుకంటే 2014లో నాకు ఆ వాసన తెలియలేదంటారా? ఈ వయసుతోటి పాటు మీరు ఆ రకంగా మాట్లాడటం అనేటువంటి మిమ్మల్ని ఇంకో రకంగా విమర్శించాలనేది నా ఉద్దేశం కాదు, మీరంటే నాకు గౌరవం. కానీ ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే అసహ్యం వేసుకొస్తుంది. ఇది మర్యాద అయినటువంటి పదాలు కాదు. ఒక ఆయన అక్కడెక్కడి నుంచి వచ్చాడు ఇక్కడికన్నా ఆయాలు మీరు నన్ను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు అనేటువంటిది ఆయాలు నేను అడిగాను. మీరు కుప్పం ఎక్కడి నుంచి వెళ్ళి పోటీ చేశారు, లేకపోతే మీ అబ్బాయి లోకేష్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి మంగళగిరిలో పోటీ చేయడని అడిగాను. ఇంకా ఆ మాట ఇక్కడ మానేశారు ఇవాళ. కానీ ఈ రకమైనటువంటి విధంగా మాట్లాడుతూ వాసన పసిగట్టారు. మీరు అన్నది నిజమైతే చాలా సంతోషం నాకు. ఎందుకంటే వాసన పసిగట్టి నేను ycpలోకి వచ్చి ఉంటే రేపు మళ్ళీ రాబోయేది వైఎస్ఆర్ పార్టీయే, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అనేటువంటిది మీ మనసులో ఉన్నటువంటి మాట ఈ విధంగా. తర్వాత రౌడీయిజం పెరిగిపోయింది, ఇక్కడ చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాలు మాట్లాడుతున్నారు మీరు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కండువా వేసినటువంటి అమలాపురం నుంచి ఎవరో ఒక ఆయన సుభాష్ అని వస్తే ఆయన మెడలో కండు వేశారు మీరు, కొంతమంది మెడలోని. రౌడీజం గురించి మీరు మాట్లాడితే ఎలా సార్? ఇంకా ఏదో ప్రశాంతంగా ఉండేటువంటి mandapeta అరాచకంగా మారిపోయింది, ప్రశాంతంగా ఉండేటువంటి కోనసీమ అరాచకంగా మారిపోయింది. ఎప్పుడు మారిపోయింది, ఎలా మారిపోయింది? ఈ రకమైనటువంటి మాటలు మీరు మాట్లాడటం అనేటువంటి జనాలు ఏమనుకుంటారు అనేటువంటిది కూడా ఆలోచించుకోకుండా మీరు మాట్లాడుతున్నారంటే, కోనసీమ అనేటువంటిది మేము పుట్టి పెరిగినటువంటి ఊరు అది. కోనసీమలో అనేక వర్గాలు, అనేక కులాలు ఉన్నాయి. ఇక్కడ ఏదో అరాచకం అయిపోయింది, mandapeta ఏదో అరాచకం అయిపోయిందని జోగేశ్వరరావు మాట్లాడేటప్పుడు కూడా మాట్లాడారు, రౌడీయిజం పెరిగిపోయింది. అయ్యా జోగేశ్వరరావు, మీకు mandapeta లో మెయిన్ రోడ్డు మీద మరి గతంలో ఒక ప్రెస్ మీట్లో చెప్పి మళ్ళీ ఇంకోసారి చెప్పాల్సి వస్తుంది, మీరు పదే పదే ఆ మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజు గుండం రాంబాబు గారు గోల్డ్ స్పాట్ డీలర్షిప్ ఏదో ఉండేది అతనికి. ఆ రోజుకి mandapeta లో ఇప్పుడు ఉన్నటువంటి చుండ్రు ప్రకాష్ గారు మున్సిపల్ చైర్మన్, ఆయన ఆధ్వర్యంలో ఆ షాపు ధ్వంసం చేసేసి లక్షలాది రూపాయలు అతనికి నష్టం పరిచి రోడ్డు మీద పడితే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టే దిక్కు కూడా లేకుండా పోయింది. అది ప్రశాంతత? అదేనా మీరు చెప్పే ప్రశాంతత? ఎక్కడైనా సమస్యలు అనేటువంటివి వస్తుంటే ఏదో ప్రశాంతత అంటే ప్రశాంతత లేకపోవడం కాదు, స్వేచ్ఛ అనేటువంటిది వచ్చింది ఈ రోజుని. సమస్యలు లేకపోలేదు, బయటకు రాలేదు జనాలు. సమస్యలు చాలా ఉన్నాయి, కానీ భయపడి చెప్పుకోవడానికి కూడా బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ ప్రజల్లో ఒక రకమైనటువంటి నమ్మకం ఏర్పడింది, స్వేచ్ఛ వచ్చింది, ప్రతి విషయాన్ని బయటకు వచ్చి చెప్పగలిగేటువంటి పరిస్థితి వచ్చింది. mandapeta లో ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎంత భయపడేవారో తెలుసు కదా. మీ సైతం కూడా డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించుకున్నటువంటి పిటిషన్లు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చేవారు. కానీ నన్ను తిడుతున్నా, నా మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు పెడుతున్నా ధైర్యంగా ప్రజల కోసం లోపడేయించి కేసులు పెట్టి రోడ్ల మీద తిరగకుండా చేసినటువంటి పరిస్థితి నాది. సామాన్యులు ఇల్లు కట్టుకోవాలంటే ధైర్యంగా ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. మీరు చేసినటువంటి నిర్వాకాలన్నీ ఎవరికే తెలియని కాదు. ఇక్కడ మీరు మాట్లాడేటప్పుడు ఇక ప్రభుత్వం మీద మాట్లాడుతూ ఇసుక గురించి మాట్లాడారు. ఇసుక అనేటువంటిది ఆ రోజు మాట్లాడినప్పుడు ఊరు పేరు కూడా చెప్తాను, భవన కార్మికుల గురించి చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్తున్నారు మీరు. భవన కార్మికులు ఇబ్బంది పడిపోతున్నటువంటి విషయంలో అంగర్లో 2014 తర్వాత 15లో ఎప్పుడు అంగర మీటింగ్ పెట్టారు. నేను ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గుండా ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నాను. భవన కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నా చేతితో స్వయంగా నేను ఇచ్చాను ఆయనకి. ఇసుక విధానంలో మార్పు తీసుకురండి, గోల పెట్టేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. ఒక ఇసుక అనేటువంటిది చాలా అటులతో ముడిపడి ఉన్నటువంటి సమస్య. తాపి మేస్త్రులు జీవనోధారం పోతుంది, దాని మీద బతికేటువంటి కూలి పని చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఇసుక తోలుకునేటువంటి కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్తే కొంచెం కూడా పట్టించుకోకుండా ఒక 2 సంవత్సరాలు నరకం చూపించిన తర్వాత ఒక డిజైన్ చేసుకుని ఉచిత విద్యుత్ ఇసుక అని చెప్పేసి పెట్టి అది డ్వాక్రా సంఘాల ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు. ఎంత నిర్వాహకమైందని ఇందాక మాట్లాడాను. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇళ్ళ గురించి మాట్లాడారు. మీరు పైగానే ఇక్కడ ఇసుక గురించి 500 కోట్లు ఇళ్ల పట్టాల గురించి మాట్లాడారు. ఈ mandapeta లో ఇల్లు కట్టినటువంటి ఇళ్ల స్థలాలు ఏదో కొని మీరిద్దరే ఉన్నారు. మరి అప్పుడు బోస్ గారు ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇంకా అప్పటికి రాలేదు. 20 లక్షలకి ఇళ్ల స్థలం కొని 50 లక్షలు డబ్బు తీసుకున్నానని చెప్తున్నారు. సిగ్గేమనుందా మీకు? మళ్ళీ అడుగుతున్నాను, మీకు సిగ్గేమనుందా అనేటువంటిది. ఎక్కడో ఏ ఊరో చెప్పండి. నేను నిన్న కాక మొన్న వచ్చానని చెప్తున్నారు కదా మీరు. మీరు పుట్టి పెరిగినటువంటి ఊరు కదా. ఏ ఊర్లోని కొన్నారో 20 లక్షలకి, 50 లక్షలకి ఏ ఊర్లో అమ్మారో ఒకసారి చెప్పండి. మీరు 3 సార్లు ఎమ్మెల్యే, ప్రతి ఊరు గురించి అంగుళంతో తెలుసు. ఏ ఊరో చెప్పాలి మీరు. 20 లక్షలకి ఏ ఊర్లో కొని 50 లక్షలకి గవర్నమెంట్ ఏ ఊర్లో ఇచ్చింది అనేటువంటి సిగ్గు మిడివు లేకుండా మాట్లాడితే ఎలాగ మీరు? ఇంకా కాదు, ఏమన్నా వెళ్ళిపోతున్నారండి 50 లక్షలకి అమ్మేసుకుని భూములు 20 లక్షలు కొనేసి.
అసలు అది ప్రైవేట్ ల్యాండే కదండి అది.
వేమిలిపల్లిలో ఉన్నటువంటి డబ్బెట్టుకున్నారు. వేమిలిపల్లిలో భూములు ఉంటాయి. ఎస్ఎండ్ కింద భూములు ఇస్తే వాళ్ళందరికీ 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు కూడా భూములు ఎకరానికి కొంటే వేమిలిపల్లిలో ఎస్ఎండ్ భూముల కింద ఇచ్చినటువంటి భూమిని పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం వాళ్ళకు కూడా కొంత న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో 28 లక్షల రూపాయలకి ఎకరా భూమి 28 లక్షల రూపాయలకి ఎస్ఎండ్ భూమి కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి గవర్నమెంట్కి ఖర్చు తగ్గించారు, వాళ్ళకి న్యాయం చేశారు, ఆ విధంగా చేశారు. సిగ్గు లేకుండా 20 లక్షలకు కొని 50 లక్షలకు అమ్మారు అనేటువంటిది మీరు మాట్లాడుతున్నారంటే అది మీ విజ్ఞత. అది ఇంక మేమేం చెప్పాము. ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా మీరు చెప్తే ఆయన కరెక్ట్గా చెప్తాడు. మీరు ఏం చెప్తున్నారో మీకు తెలియదు, ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకి తెలియకుండా జరిగినటువంటి సభ నిన్న మాట్లాడింది అంటారు. మీరు 50 లక్షలకు అమ్మేమంటారు. మీరు ఇళ్ల స్థలాల గురించి మాట్లాడారు. ఇళ్ల స్థలం ఎప్పుడన్నా ఒక సెంటు భూమి, ఈ మాట నేరుగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను నేను. 3 సార్లు ఎమ్మెల్యే చేశాను, 3 సార్లు ముఖ్యమంత్రిని చేశానని చెప్తున్నారు మీరు. ఒక సెంటు భూమి ఎప్పుడన్నా ఇళ్ల స్థలాలు కొనిచ్చారా? మనం మీతో పాటు నేను ఉన్నాను. 2 సార్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 సార్లు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎప్పుడన్నా ఒక సెంటు భూమి అన్నా పేద ప్రజలకే ఇళ్ల స్థలాల కింద ఇవ్వగలిగామా మనం? లేదే. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 31 లక్ష మందికి ఇళ్ల స్థలాలు కొనిచ్చారు, పెద్ద పెద్ద లేఅవుట్లు వేశారు, ఇల్లు కట్టించారు. ఆ ఇంట్లో అందరూ సుఖంగా సంతోషంగా ఉంటున్నారు. ఇవాళ ఆ ఇల్లు పైన ఇంకొకళ్ళు మళ్ళీ ఇల్లు వేసుకోవడానికి కావాల్సినటువంటి అవకాశం కూడా కల్పించారు, ఓ ఫ్లాట్ వేసుకోవడానికి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం అది.
ఒక సెంటు భూమి ఎప్పుడు కొనివ్వకుండా మీరు 31 లక్షల మందికి ప్రభుత్వ భూములు కాకుండా ప్రైవేట్ స్థలాలు కూడా కొని ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం ఆయన చేస్తున్నారు. ఇక్కడ మన టైంలో టిడ్కో ఇళ్ళు అని కట్టించాం. ఇక్కడ mandapeta లో జోగేశ్వరరావు చెప్తున్నారు 9,000 సుమారు ఎన్నో ఇళ్ళు ఇచ్చాము తెలుగుదేశం హయాంలోని 2014 నుంచి 19 వరకు అనేటువంటిది ఏదో చెప్పారు ఆయన. కానీ ఇక్కడ టిడ్కో ఇళ్ళు ఇచ్చాము మేము, అవి మీరు ఇప్పటికి కూడా పూర్తి చేసి ఇవ్వలేదని చెప్తున్నారు. అయ్యా తొందరలోనే ఇస్తున్నాం, ఒక వారం 10 రోజుల్లో టిడ్కో ఇళ్ళు. చంద్రబాబు నాయుడు గారి టైంలో టిడ్కో ఇళ్ళలో ఏం జరిగిందనేటువంటిది మీకు నాకు వర్మగారికి కూడా తెలుసు. నేను అనేక సార్లు చెప్పాను, ఒకసారి మాట్లాడుకుందాం అంటే టీవీ ముందుకో లేకపోతే మీడియా ముందుకు వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడతానని చెప్పాను. నేను ఎలా ఒక్కనే ఆ మాటలు మాట్లాడటం నాకు మర్యాద కాదని చెప్పట్లేదు, ఒకసారి గుర్తు చేస్తున్నాను అంతే మీకు. ఎంతంత రేట్లకి ఆ ఇల్లు ప్లాట్లు ఇచ్చామనేటువంటిది. ఆ ప్లాట్కి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఉచితంగా ఇల్లు ఇస్తాం, టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి దేనికి 300 SFT ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక రూపాయికే రిజిస్టర్ చేయించి 6,50,000 రూపాయలు ఖరీదైనటువంటి ప్లాటు బ్యాంక్ రుణం కానీ ఇంకోటి కానీ ప్రభుత్వమే భరించి ఫ్రీగా ఇస్తున్నటువంటి విషయాన్ని ఆయన ఏదైతే చెప్పాడో అది నిజం చేశారనేటువంటిది మీ ద్వారా టిడ్కో హౌస్ వాళ్ళకి తెలియపరుస్తున్నాను. ఎందుకంటే 300 డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు. డబుల్ బెడ్రూమ్లో 365 SFT వాళ్ళు 50,000 రూపాయలు కట్టారు, వాళ్ళకి 25,000 రూపాయలు వెనక్కి ఇస్తున్నారు. 425 SFT 2 bedroom, ఆ 2 బెడ్రూమ్ వాళ్ళకి 1,00,000 రూపాయలు వెనక్కి ఇవ్వటం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆ రోజుని. ఈ విధంగా చెప్పిన మాట ప్రకారంగా ఉచితంగా ఇస్తా అన్న వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా ఆ డబ్బంతా ప్రభుత్వమే కట్టి ఫ్రీగానే ఇస్తుంది. పైగా ఇంకా మీరు ఇచ్చినటువంటి నిర్వాహకంలో నేను రేపు మీటింగ్ పెట్టే ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు చెప్తాను మళ్ళీ మీ అందరికి కూడానే. ఎందుకంటే ఆ ఇల్లు మీద ఒకళ్ళ మీద నలుగురిని ఎక్కించారు. ఆ నలుగురిని ఎక్కించిన వాళ్ళు ప్రతి ఇంట్లోని 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, ముసలోళ్ళు, వికలాంగులు, తోలకాయతో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ నరకం కనపడేటువంటి విధంగా ఎక్కించారు ఒకళ్ళ మీద నలుగురిని. ఒక మేక్ కొట్టడానికి లేదు, అదేదో ఫారెన్ టెక్నాలజీ అన్నారు.
షీర్వాల్ టెక్నాలజీ.
అదేలేండి, ఎక్కడో మన భారతదేశంలో లేనటువంటి టెక్నాలజీ అని చెప్పారు. మరి ఆ భారతదేశంలో లేనటువంటి షేర్వాల్ టెక్నాలజీతో మనం ఎందుకు ఇల్లు కట్టుకోవట్లేదు? మనం మాత్రం ఆ టెక్నాలజీ వాడం, పేదోడికి మాత్రం వాడుతున్నాం. ఈవేళ అదే పని పేద ప్రజలకు ఇల్లు కట్టించాలనేది జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి ఇల్లు కట్టిస్తే ఏ ఊరన్నా సరే వెళ్ళి చూసుకోండి, కరెంట్ వేయించారు, రోడ్లు వేయించారు, అక్కడ వాటర్ ఇచ్చారు తాగటానికి, బ్రహ్మాండమైనటువంటి ఇల్లు కట్టారు. ఆ ఇల్లు కట్టినటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా పైన వాళ్ళకి అవసరమైనప్పుడు, పిల్లలు ఎదిగినప్పుడు లేకపోతే అవసరమైనప్పుడు ఇంకొక రూమ్ వేసుకోవడానికి కావాల్సినటువంటి, ఇంకో ఫ్లాట్ కట్టుకోవడానికి కావాల్సినటువంటి విధంగా ఎవరి స్థలాలు వాళ్ళకి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకళ్ళు లొంగ పెట్టి నలుగురిని ఎక్కించారు పైకి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, మేము చేసామని చెప్పడానికి అది సిగ్గుపడాలి అలా మీరు మరి ఆ విషయాన్ని. అదేవిధంగా మరి దళితుల మీద అనేక కేసులు పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దళితులంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ప్రేమ అనేటువంటిది నిన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణతో దేశ ప్రజలకు అందరికీ తెలుసు, అంతకు ముందు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరికీ తెలుసు. దళితులంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే దళితులు అనేటువంటి విధంగా దళితులను ఆయన ప్రేమిస్తాడు. ఇదే విషయంలో కరెంటు గురించి మాట్లాడారు, కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి అని చెప్పేసి. 2094లో నేను ఎమ్మెల్యే, అప్పుడు తర్వాత మీరు 95లో ముఖ్యమంత్రి అయ్యారు, నేను అప్పుడు మీతో వచ్చాను. ఆ రోజుని డ్వాక్రా సంఘాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నాడు అనేటువంటి చూస్తున్నారు. ఒకప్పుడు కనీసం ఆడపిల్లలు బాత్రూములకి వెళ్ళటానికి కూడా, యూనియన్స్కి వెళ్ళటానికి కూడా టాయిలెట్స్ లేనటువంటి విధానం మన పరిపాలనలో జరిగితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఈవేళ ప్రభుత్వ పాఠశాలలు నడుస్తున్నాయి. ఎంత సంతోషిస్తున్నారంటే ప్రైవేట్ స్కూల్స్ మానేసి గవర్నమెంట్ పాఠశాలకు వచ్చి చదువుకునేటువంటి పరిస్థితి ఉంది. నాడు నేడు అనేటువంటి కార్యక్రమం ఒకప్పుడు ఏ విధంగా ఉండి స్కూల్స్ ఈవేళ ఏ విధంగా ఉన్నాయనేటువంటిది ఒకసారి చూడాలి మీరు. ఇది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగానే కూడా పోలికలు లేవు. ఆయన గొప్ప మ్యానిపులేటర్, దాన్ని మనం ఏం కాదనలేము. చాలా తెలివైనడు, చాలా మ్యానిపులేటర్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప మనసు ఉన్నటువంటి మనిషి, పేదవాడి కోసం ఏదైనా చెయ్యాలనేటువంటిది, దానికి విలువలు రేట్లు కట్టేవాడు కాదు, ఈయన లెక్కలు కట్టి చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కేవలం పేదవాడి కోసం ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. ప్రతిదీ వ్యాపారంగా చూసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు ఆయన నిన్న మాట్లాడుతూ మత్స్యకారుల గురించి మాట్లాడారు. మత్స్యకారు గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే ఒక్క కుటుంబంలోనే 5 లక్షలు 6 లక్షల రూపాయలు మాకు డబ్బులు వచ్చినాయని చెప్పేసి, 10 లక్షల దొక్కా వచ్చినాయని చెప్పేసి చెప్పేటువంటి మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. మత్స్యకార వ్యవస్థను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం మాట్లాడుతున్నారు? మనం ప్రభుత్వంలో ఉండగా ఆ రోజు రిలయన్స్ వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పించలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నుంచి ఆ డబ్బు ఇచ్చి వాళ్ళందరినీ, మత్స్యకారులందరినీ ఆదుకున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు లీటరు పెట్రోల్ డీజిల్ మీద ఎంత సబ్సిడీ ఇచ్చాం మనం, ఈవేళ ఎంత సబ్సిడీ ఇస్తున్నాం? ఏదైతే పడవలో గోదావరిలో ఏట నిషేధ సమయంలో ప్రతి పడవ నడుపుకునే ఏటాడుకునేటువంటి మత్స్యకారుడికి 10,000 రూపాయలు ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయించి వాళ్ళందరినీ ఆదుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఒక సెంటు భూమి కూడా ఏ రోజునే ఉన్నటువంటి మీరు పేదవాళ్ళ గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది? 31 లక్షల మందికి రాష్ట్రంలో ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాకుండా విద్య గురించి మాట్లాడుతున్నారు వీరు. ఒకప్పుడు 2019 నాటి గవర్నమెంట్లోంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో జారిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాటికి ఫీజు రియంబర్స్మెంటు 4,500 కోట్ల రూపాయలు ప్రైవేటు కాలేజీలకి మీరు డబ్బులు కట్టవలసినటువంటి పరిస్థితి ఉంటే పేద పిల్లలను చేర్చుకోవడానికి సీట్లు ఇవ్వడానికి ఇష్టపడేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళందరినీ పిలిచి ఆ డబ్బంతా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4,500 కోట్ల రూపాయలు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ కింద మీరు పెట్టినటువంటి బకాయిలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చి ఆర్థికంగా అనేక సమస్యలతో కూరుకుపోయినటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన ప్రతి మాటని, ప్రతి వాగ్దానాన్ని, నవరత్నాలని చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.